Hi hello friends, welcome back to our YouTube channel. ముందుగానే మీకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా ఈ కాలేజీలో ఏ బ్రాంచ్ వస్తుందో వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో ఈనాడు వెబ్సైట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన A P POLYCET twenty twenty five mock counselling ద్వారా వెంటనే అయితే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు ఏ విధంగా తెలుసుకోవాలో నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. అందుకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో విద్యార్థులకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్ వస్తుందో ఇప్పుడే తెలుసుకోండి. ప్రాసెస్ సింపుల్గా ఫాలో అవ్వడం ద్వారా మీకు వెంటనే వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సో ముందుగా ఈ website mock counselling website link open చేయండి. మీ ర్యాంక్ ఎంటర్ చేసి మీ జెండరు, మీ లొకేషను, అలాగే బ్రాంచు, కాలేజ్ వివరాలు కూడా మీరు సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టడంగానే మీకు వెంటనే స్క్రీన్ పైన కాలేజ్ డీటెయిల్స్, బ్రాంచ్ డీటెయిల్స్ మీకు చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు మీకు వచ్చిన ర్యాంక్ ఆధారంగా ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో మీకు సీట్ వస్తుందో ముందుగానే తెలుసుకోవచ్చు.